రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా మొక్కలు నాటే వన మహోత్సవం కార్యక్రమం ఇవాల్టి నుంచి ప్రారంభించామని మంత్రి ponnam prabhakar తెలిపారు.
పైకి చెల్లి.
నగర వ్యాప్తంగా 56 లొకేషన్లలో నేడు 7,134 మొక్కలు నాటేందుకు చర్యలు చేశారు. గ్రేటర్లో ఈ సంవత్సరం 30 లక్షల మొక్కలు నాటాలని కార్యాచరణ చేపట్టారు. రామంతపూర్ ప్రభుత్వ పాలిటెక్నిక్లో మంత్రి ponnam prabhakar, మేయర్ విజయలక్ష్మి కలిసి మొక్కలు నాటారు. గతంలో కాకుండా మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఏర్పాటు చేసినట్లు ponnam prabhakar తెలిపారు.
జిహెచ్ఎంసీ ఏరియాలో 1 కోటి మొక్కలను ఇంటింటికి పంపిణీ చేయడంతో పాటుగా 30 లక్షల మొక్కలు జిహెచ్ఎంసీ పక్షాన 150 మంది కార్పొరేటర్ ఏరియా లోపల అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల సహకారంతో నాటాలనేటువంటి ఒక దీక్ష తీసుకోవడం జరిగింది. మొక్క నాటడం అంటే భవిష్యత్ తరానికి వచ్చేటువంటి జనరేషన్స్ కు మనం ఒక సహకారం అందించినట్టు ఇప్పుడున్నటువంటి వాళ్ళందరం. ఎవరు ఎన్ని చెప్పినా, ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం కాబట్టి ప్రభుత్వం పక్షాన ఈరోజు జంట నగరాల ప్రజల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం పక్షాన దయచేసి మొక్క నాటడమే కాదు, దాన్ని సరైన విధంగా పెంచడం కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో భాగం కావాలని కోరుతా ఉన్నాం. మొత్తానికి మొక్క నాటడము, పెంచడము చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వం పక్షాన జంట నగరాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మా గవర్నమెంట్ ఏదైతే ఇనిషియేటివ్ తీసుకుందో వన మహోత్సవం స్టార్ట్ చేయాలన్నది ఈ 8వ తారీఖు నాడు ఈ రోజు 30 సర్కిల్లో కూడా 7,135 చెట్లు కూడా నాటబోతున్నాము. ఈ ఇయర్లో మేము ఆల్మోస్ట్ 30 lakhs చెట్లు నాటాలని మేము గవర్నమెంట్ నిర్ణయించింది. మొక్కలన్నీ కూడా ఇంట్లల్లో ప్రతి ఒక్కరికి అందించేటట్టు మరియు ఈ చెట్లని మీడియన్స్ లోపల కానివ్వండి, are Miyawaki విధంగా కానివ్వండి, ఆర్ మన రెండు సైడ్ రోడ్డు ఇరువైపులా కూడా అన్ని విధంగా అన్ని ఆల్మోస్ట్ 30 lakhs ఇయర్ నాటాలనేసి గవర్నమెంట్ నిర్ణయించింది.